Welcome to my channel. So అందరూ ఎలా ఉన్నారు? మేమైతే సూపర్ ఉన్నామండి. కొద్దిగా బయట వాతావరణం చల్లగా ఉండడాన్ని కొద్దిగా కూల్గా ఉంది, జలుబుగా ఉంది. ఇంకా ఇప్పుడు ఈరోజు వీడియో ఏంటంటే చూడండి, మేము ఉంటున్న రూము ఎలా ఉందో చూపిస్తాను. ఇది సీలింగ్ అండి, ఫాల్ సీలింగ్. మీకు నచ్చిందో లేదో కింద కామెంట్ చేయండి. ఇది ఫాల్ సీలింగ్. ఫాల్ సీలింగ్ అయిన తర్వాత ఇది పుట్టి ఇది పింక్ కలర్ వేసుకున్నాం. మా పాపకి పింక్ అంటే ఇష్టం, అందువల్ల మా పాప పింక్ వేయించమాట. అదిగండి, ఈ హార్ట్లో స్టిక్కర్ అనుకుంటున్నారా? కాదు, పెయింటింగే. ఇది రాయల్, ఏదంటారా, రాయలే ఏదంటారు అది, ఆ పెయింటింగ్ మాట. మొత్తం కూడా అది కూడా సీలింగ్ కూడా. పెయింటర్ మంచోడు, బాగా వర్క్ టాలెంటెడ్ అనమాట, అంత బాగా చేస్తాడు. కానీ ఈ డోర్ కర్టన్స్ మార్చలేదు, చిన్న దేవుడి గది ఉంది ఇక్కడ, ప్లేస్ లేక ఇలా పెట్టుకున్నాం. ఇంక ఇక్కడ రాధాకృష్ణుడి ఫోటో ఒకటి ఉంది.